నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న కొత్త ఫ్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చి మురళీనగర్. మనం మెట్లు ఎక్కేసిన తర్వాత రైట్ సైడ్ అయితే నార్త్ వచ్చింది. అక్కడి నుంచి అయితే ఒక నాలుగు అడుగులు వెడల్పుతో ఎక్కువ బాల్కనీ మోడల్ అయితే వచ్చిందండి. అక్కడ మనకి ఈస్ట్ వైపు అయితే మెయిన్ డోర్ తీసుకున్నారు. థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. సీలింగ్ అయితే మనకి బేసిక్ మోడల్ సీలింగ్ ఉంటుంది కదా, ఆ మోడల్ అయితే కనిపిస్తుంది. ఇది హాల్ కమ్ డైనింగ్ అండి. డబల్ హాల్ సైజ్ అయితే వచ్చింది. స్ట్రేట్గా మనకి ఫ్రెంచ్ డోర్స్ అయితే పెట్టేసింది. ఒక బాల్కనీ కనిపిస్తుంది బ్యాక్ సైడ్. కాస్త ముందుకెళ్తే రైట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చింది. కామన్ టాయిలెట్ సైజు మీడియం ప్లస్లో కనిపిస్తుందండి. రైట్ సైడ్లో మనకి గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. గెస్ట్ బెడ్రూమ్లో స్ట్రేట్గా మనకి నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ కోసం అయితే సెపరేట్గా ఒక రూమ్ పెట్టేసి ఉందండి. దాని పక్కన మనకి ఒక చిన్న బాల్కనీ కూడా వచ్చింది. ఇది మనకి రోడ్డు వైపు వచ్చిన బాల్కనీ. ఇదే విధంగా మనకి ఇంటి ముందు కూడా ఫ్లాట్ ఉన్నంత సైజులో బాల్కనీ వచ్చింది. అలాగే మనకి హాల్ చివర్లో అయితే మరి ఇంకొక బాల్కనీ వచ్చింది. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ కూడా వచ్చిందండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి చక్కగా కనిపిస్తుంది. కొన్ని సెల్ఫ్లు పెట్టేస్తున్నాయి. రోడ్డు వైపు అయితే మనకి వెంటిలేషన్ కనిపిస్తుంది. మూడు బెడ్రూమ్స్లో కూడా మనకి సిక్స్ బై సిక్స్ బెడ్స్ అయితే పడతాయి. ఈ గెస్ట్ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే హాల్లోని కాస్త ముందుకెళ్తే రైట్ సైడ్ మనకి సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు గెస్ట్ బెడ్రూమ్ కన్నా మనకి కాస్త ఎక్కువ అనిపిస్తుంది. వెంటిలేషన్ చక్కగా రోడ్డు వైపు అయితే ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ కూడా చేసింది. లైట్స్ అయితే పెట్టుకున్నకైతే మనం కటింగ్ చేసి అయితే లైట్స్ పెట్టుకోవాలి. డబల్ వెంటిలేషన్ వచ్చింది. బెడ్రూమ్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా పడుతుంది. అదేవిధంగా కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే రైట్ సైడ్లో మనకి ఇందాక చెప్పినట్టుగా హాల్కి బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ అని చెప్పొచ్చు. కంప్లీట్ చుట్టుపక్కల అయితే ఓపెన్ అయితే ఇవ్వడం జరిగింది ఈ ఫ్లాట్కి. ఈ బాల్కనీ సైజు కూడా వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చండి. అక్కడి నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్ కిచెన్ ఎలా ఉందో చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఇప్పుడు చూసిన రెండు బెడ్రూమ్స్ కన్నా ఎక్కువగా అయితే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయ్యి ఇంకా ఫోర్ బై సిక్స్ బెడ్ కూడా పట్టే అంత స్పేస్గా అయితే అనిపించింది.
అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. త్రీ బిహెచ్కేలో మనకి రెండు బాత్రూమ్స్ వచ్చాయండి. ఒకటి అటాచ్డ్, ఒకటి కామన్ వచ్చింది. ఈ బాత్రూమ్ సైజు లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. వెంటిలేషన్ చక్కగా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి కిచెన్ ఏరియా వస్తుందండి. ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ల కనిపించింది. వెంటిలేషన్ చక్కగా లార్జ్ స్కేల్లో ప్రొవైడ్ చేశారు. కిచెన్ సైజ్ కూడా వెరీ లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. మధ్యలో మనకి ఫోర్ ఇంటూ ఫోర్ అయితే కనిపిస్తుంది. కొన్ని ఫ్లాట్స్కి అయితే టూ బై టూ ఏ కనిపిస్తుంది, అంటే రెండు అడుగులు వెడల్పు పొడవుగా వస్తుంది. ఇక్కడ మనకి నాలుగు అడుగులు వెడల్పు వచ్చింది. కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. ఒక స్ట్రాంగ్ అట్ట కనిపిస్తుంది. కిచెన్ కానుకొని మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇది మీడియం ప్లస్లో అయితే మనకి యూటిలిటీ స్పేస్ కనిపిస్తుందండి. వెంటిలేషన్ చక్కగా ప్రొవైడ్ చేశారు డబల్ వైపు. మురళీనగర్ మాధవధారలో మనకి ఒక మంచి ఫ్లాట్ చూస్తున్నట్లయితే east facing independent flat model అయితే అనిపిస్తుంది. ఎందుకంటే పక్కన ఉన్నా సరే అది చాలా దూరంగా ఉంటుంది కాబట్టి ఇండిపెండెంట్ ఫ్లాట్ అనుకుని మనము తీసుకోవాలి. ఒక ఫ్లోర్కి ఒకటి తీసుకుంటే ఎలా ఉంటుందో ఇది తీసుకున్నా సరే మనకి అదే బెనిఫిట్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంటాయి. ధర విషయానికి వస్తే ఇది పెర్ ఎస్ఎఫ్టీ ఆరు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ చేసి మనకి one year one and half year అయ్యింది, కానీ సేల్కి అయితే ఓపెన్ చేయలేదు. ఇప్పుడే మనకి సేల్ అయితే ఓపెన్ చేశారండి. ఇందులో మనకి నాలుగు ఫ్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. వన్ టూ త్రీ అదేవిధంగా ఫైవ్ అండి. ఫోర్త్ ఫ్లోర్ ఒకటే మనకి సేల్ అయిపోయింది. మిగిలిన నాలుగు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.